మాజీ సీఎం జగన్ రెడ్డిపై టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే సోమిరెడ్డి ఫైర్. రైతులకు తీరని ద్రోహం చేసిన జగన్ రెడ్డికి వారి పేరెత్తే అర్హతే లేదని ధ్వజమెత్తిన సోమిరెడ్డి. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కామెంట్స్. రైతుల పేరెత్తే అర్హత, హక్కు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడిది? 5 ఏళ్ల వైసీపీ పాలనలో అన్నదాతలను అధోగతి పాల్చేశాడు. అస్తవ్యస్త నిర్ణయాలతో రైతు ఆత్మహత్యల్లో ఏపీని జాతీయ స్థాయిలో మూడో స్థానానికి తీసుకెళ్లాడు. మొదటి రెండు స్థానాల్లో కర్ణాటక, మహారాష్ట్ర నిలిస్తే జనాభా ప్రాతిపాదికన తీసుకుంటే రైతు ఆత్మహత్యల్లో ఏపీది అగ్రస్థానం. కౌలు రైతు ఆత్మహత్యల్లోనూ తమిళనాడు తర్వాత స్థానం ఏపీదే. జనాభా ప్రాతిపాదికన తీసుకుంటే ఎక్కడ కూడా మొదటి స్థానం ఆంధ్రప్రదేశ్దే. ఇక్కడ కూడా వైసీపీ 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి సాధించిన ఘనత ఇదే. అన్నదాతల ప్రయోజనాలతో ముడిపడిన కీలకమైన వ్యవసాయ శాఖను మూసేశారు. ఇరిగేషన్ శాఖను చంపేశారు. జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి పులివెందులకు వెళ్లి రైతులతో మాట్లాడితే 5 ఏళ్లలో వ్యవసాయ రంగానికి చేసిన ద్రోహం తెలుస్తుంది. మైక్రో ఇరిగేషన్, వ్యవసాయ యాంత్రీకరణ, భూసార పరీక్షలు, సూక్ష్మ పోషకాల పంపిణీ తదితర పథకాల అమలులో రెండు ప్రభుత్వాలకు తేడా అడిగితే రైతులే చెబుతారు. వ్యవసాయ శాఖతో పాటుగా కీలక పథకాలను మూలన పెట్టేసిన మీరు రైతుల గురించి మాట్లాడతారా? ఇప్పుడు మా ప్రభుత్వం రైతుల వద్ద ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లో రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తోంది. అదే వైసీపీ ప్రభుత్వంలో రైతులకు 5-6 నెలలు పడిగాపులు తప్పలేదు. జాతీయ స్థాయిలో రైతులు తలసరి అప్పు చూసుకున్నట్లయితే 7,04,500గా ఉంటే ఏపీలో వైసీపీ ప్రభుత్వం హయాంలోని 2.45 లక్షలు. నీటిపారుదల శాఖకు 2014 నుంచి 19 మధ్య 64,800 కోట్లు ఖర్చు పెట్టాం. పెరిగిన ధరల ప్రకారం వైసీపీ 5 ఏళ్ల పాలనలో 80,000 కోట్లు ఖర్చు పెట్టాలి. కానీ 30,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. నిధులు తగ్గించేసి నీటిపారుదల శాఖను చంపేశారు. మా ప్రభుత్వ హయాంలో పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా గోదావరి నీటిని కృష్ణా డెల్టాకు అందించాం. తద్వారా కృష్ణా మిగులు జలాలను కరువు పీడిత రాయలసీమకు అందించాం. వైసీపీ 5 ఏళ్ల పాలనలో ఇరిగేషన్ ప్రాజెక్టుల పరంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి సాధించిన ఘనత ఏమైనా ఉందా?
పోరుబాట అన్నారు. నేను ఒక్క ప్రశ్నిస్తుంటా, జగన్మోహన్ రెడ్డికి రైతు అనే పేరు ఉచ్చరించే అర్హత నీకుందా?
నీ 5 yearsలో ఏం చేసావు? రైతుల్ని ఎక్కడికి తీసుకుపోయినావు? అక్కడ దేశంలో మూడో స్థానం ఆత్మహత్యలు. మొదటి 2 స్థానాలు ఏమిటి? మహారాష్ట్ర, కర్ణాటక. వాళ్ళ జనాభా ప్రాతిపదికన తీసుకుంటే ఫస్ట్ ప్లేస్, ఆత్మహత్యల్లో ఫస్ట్ ప్లేస్. కౌలు రైతులు సెకండ్ ప్లేస్ తమిళనాడు తర్వాత. తమిళనాడు మన రాష్ట్రం జనాభా తీసుకుంటే ఫస్ట్ ప్లేస్. అది ఆత్మహత్యల్లో ఫస్ట్ ప్లేస్ తీసుకుపోయినావు, అది నీ ఘనత. వ్యవసాయ శాఖని మూసేసావు, నీటిపారుదల శాఖని చంపేశావు. అవి రెండు రైతు రిలేటెడ్, రైతులకు సంబంధించినవి. వ్యవసాయ శాఖలో ఏం చేశారు తమరు? మీరెళ్ళి పులివెందులకు పోయి అయ్యా బిందు తుంపర్ల సేద్యం చంద్రబాబు నాయుడు ఎటు చేశాడు, నేను ఎటు చేశాను, సూక్ష్మ పోషక పదార్థాలు మైక్రో న్యూట్రియంట్స్ ఆయన ఫ్రీగా ఇచ్చాడు, నేనేమి ఇచ్చాను, మెకనైజేషన్ యాంత్రీకరణ, ఒక స్ప్రేయర్ దగ్గర నుంచి, ఒక పట్ట నుంచి, రోటవేటర్ నుంచి, కల్టివేటర్ నుంచి, హార్వెస్టర్స్ దాకా ఆయన ఏమి ఇచ్చాడు, నేనేమి ఇచ్చాను. ఒక్కసారి అడుగు, నీ పులివెందుల అడుగు, నీ కడపలో అడుగు, ఎవరేం చేస్తారని. శాఖని మూసేసావు, మైక్రో ఇరిగేషన్ లేదు, మెకనైజేషన్ లేదు, మైక్రో న్యూట్రియంట్స్ లేదు. మైక్రో న్యూట్రియంట్స్ ఫ్రీగా ఇచ్చాం, నువ్వు అన్నీ మూసేసేసావు. ఆఖరణ రైతు ధాన్యం కొలిస్తే ఇప్పుడు 48 అవర్స్లో డబ్బులు ఇస్తున్నాం. అంతకుముందు మా గవర్నమెంట్లో 1 వీక్లో ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు 48 అవర్స్. నువ్వు 5 నెలలు 6 నెలలు యావరేజీ. దేశంలో రైతు అప్పు 74,500 యావరేజ్ అప్పు ఉంటే ఏపీలో నీ టైంలో 2,45,000 అప్పు. 2,40,000, 74,500 ఎక్కడ, 2,45,000 ఎక్కడ? దేశంలో ఎక్కడికి తీసుకుపోయినావు? ఇవన్నీ తమరు చేసిన పాపాలు, తమరు చేసిన పాపాలు. నేను ఒకటి అడుగుతున్నా, నీటిపారుదల శాఖ మేము 63,000 కోట్లు, 64,000 కోట్లు ఖర్చు పెట్టాం. ఆ నెక్స్ట్ 5 years పెరిగిన స్టాండర్డ్ షెడ్యూల్ ఆఫ్ రేట్స్ పెరిగిన ధరలతో తీసుకుంటే 80,000 కోట్లు చేయాలా? ఎంత చేసావు? 30,000 కోట్లు ఖర్చు పెట్టావు. ఎక్కడికి పోయింది ఇరిగేషన్ శాఖ? మూతపడిపోయింది, చంపేశావు. మీరు రైతు సమస్యల మీద పోరుబాటకి పిలిచే హక్కు మీకుందా అని అడుగుతున్నా నేను. చెప్పమంటున్నా, మేము ఒక్క పట్టిసీమ లిఫ్ట్ వల్ల కొన్ని సంవత్సరాలు కరువు ప్రాంతాలకి నీళ్లు షిఫ్ట్ చేశాం, కృష్ణ వాటర్ని రాయలసీమకు తరలించాం. తమరి బ్రాండ్ ఏందో చెప్పండి, ఇరిగేషన్లో తమరి బ్రాండ్ చెప్పండి. మేము 2017-18 బిందు తుంపల సేద్యం మైక్రో ఇరిగేషన్లో దేశంలో నంబర్ 1, మెకనైజేషన్లో దేశంలో నంబర్ 1. తమరు పొజిషన్ ఏందో చెప్పండి. నేను ఒక్క మాట అడుగుతుండా జగన్మోహన్ రెడ్డిని, 14-19 వ్యవసాయ శాఖలో అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ స్కీమ్స్ ఎంత చేసావు నువ్వు, మేము ఎంత చేసాం?
మేము వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం. Are you ready? మీరు ఏమి జరిగే అభివృద్ధి నిన్న 10 సూత్రాల్లో స్వర్ణాంధ్ర సాధన 10 సూత్రాల్లో 4వ సూత్రం నీటి భద్రత, 5వ సూత్రం సాగులో అధునాతన సాంకేతికత, 8వ సూత్రం నాణ్యమైన ఉత్పత్తులు, రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించి ఆ టెక్నాలజీ ఉత్పత్తుల బ్రాండింగ్ కల్పించి ప్రపంచ మార్కెట్లో పోటీ పడేటట్టుగా చేయడం, నీటి భద్రత 500 టీఎంసీని గోదావరి పెన్నా బనకచర్ల తీసుకెళ్లేలాగా ప్రణాళిక, నదుల అనుసంధానం, సాగులో ఆధునిక సాంకేతికత, రైతును రాజుగా చేస్తాం, విలువల ఆధారిత ఉత్పత్తుల తయారీకి ప్రాధాన్యతనిస్తాం, యాంత్రీకరణ, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డ్రోన్ సేద్యం తదితరుల విధానాలను అమలు చేస్తాం. ఇవన్నీ నిన్న 2047 దాని ప్రణాళికలో ఇంపార్టెన్స్ ఇచ్చాం రైతుల సమస్యలు. నువ్వు తమరు ఎప్పుడైనా అసలు వ్యవసాయ శాఖ, నీటిపారుదల శాఖ ఒక సమీక్ష చేసావా? రైతుల మధ్యకు వచ్చావా? ఏం చేసావో చెప్పమని చెప్పేసి అడుగుతున్నా. ఇది కరెక్ట్ కాదు. తమరు ఆ ప్యాలెస్లో కూర్చొని గోల్డ్ గెలుకుంటా కూర్చొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు ఆగ్రాన్ని అయితే ఒక్కటి చేసావు. ఆ రైతులు పండించిన ధాన్యం అక్రమంగా విదేశాలకి రేషన్ బియ్యం పేరుతో నువ్వు, నీ ఏటూలు, వాళ్ళ వియ్యంకులు అందరూ కలిసి విదేశాలకు ఎగుమతి చేసి కోట్ల రూపాయలు సంపాదించారు. అదొకటే నువ్వు తమరు చేసింది. అందుకని మీకు రైతుని గురించి మాట్లాడే అర్హత, హక్కు నీకు లేదు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఓకే.